నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel JAMUNA'S CORNER. ఈరోజైతే నేను ఎగ్ టమాటా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసానండి. మీలో ఎంతమందికి ఎగ్ అంటే ఇష్టం? nonveg లవర్స్ అయితే చాలామందే ఉండుంటారు. నేనైతే nonveg అసలు తిననండి, ఎగ్ వరకే తింటాను. ఎగ్ కూడా ఎప్పుడో ఒకసారి తింటాను అంతే, అంత ఇష్టంగా కూడా అనిపించదు. నాకు nonveg అలవాటు కాకపోవడానికి కారణం మా మమ్మీ తినకపోతుండే, nonveg ఏది అలవాటు లేదు మా మమ్మీకి. సో నాకు కూడా అలానే అలవాటు కాలేదు. ఇక ఎగ్ నాకు ఎలా అలవాటైందో ఒక చిన్న స్టోరీ ఉంది, ఆ స్టోరీ అయితే మీకు చెప్పేస్తాను. ముందుగా అయితే నా వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే స్టోరీలోకి వెళ్ళిపోతే, చిన్నప్పుడు నేను ఎగ్ కూడా తినకపోయేదాన్ని. వెజ్ కర్రీస్లలో కూడా పప్పుకు రిలేటెడ్ కర్రీస్, కొన్ని సెలెక్టెడ్ కర్రీస్ తినేదాన్ని. సో సమ్మర్ హాలిడేస్ వచ్చినా, మనకి ఏమైనా హాలిడేస్ వచ్చినప్పుడైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికో, బాబాయ్ వాళ్ళ ఇంటికో, మామయ్య వాళ్ళ ఇంటికో ఇలా వెళ్తూ ఉంటాం కదా. సో నేనైతే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను ఎగ్ తినను, ఏది nonveg తినను అని చెప్పేసి మా బాబాయ్కి తెలిసింది. సో తనేం చేశాడంటే ఎగ్తో ఆమ్లెట్ వేయించాడు. ఆమ్లెట్ వేయించి ఈ ఆమ్లెట్ నువ్వు కంపల్సరీ తినాల్సిందే అని చెప్పేసి చెప్పాడు. సో ఇంకా మా సిస్టర్స్ బ్రదర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్పాడు అని అంటే, ఈరోజు తను ఈ ఆమ్లెట్ తిన్నదంటే మిమ్మల్ని అందరినీ ఎగ్జిబిషన్కి తీసుకెళ్తా అని చెప్పేసి చెప్పిండు. ఇక పిల్లలందరూ ఊరుకుంటారా? ఇక వాళ్ళందరూ నన్ను ఆమ్లెట్ తిను తిను అని ఫోర్స్. నాకు కూడా ఎగ్జిబిషన్ వెళ్ళాలని ఉంది. సో ఏం చేస్తా, తప్పక తినేసా. అలా నాకు ఆమ్లెట్ అనేది అలవాటైంది. చాలా ఇయర్స్ వరకు నేను ఓన్లీ ఆమ్లెటే తినేదాన్ని. మధ్యలో హెల్త్ కొంచెం సిక్ అయినప్పుడు స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో బాయిల్డ్ ఎగ్ తినాలి అని అంటే అప్పుడప్పుడు కొంచెం కొంచెం బాయిల్డ్ ఎగ్ తినేదాన్ని. అంతేకాని ఎప్పుడో ఒకసారి తింటా కానీ నాకు అంత పెద్ద ఇష్టంగా అయితే ఎగ్ తినాలని అనిపించదు. మీకు ఇలాంటి స్టోరీలు ఉన్నాయా? ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.